ఈ రోజు ఫుల్ అంటే ఫుల్ ఖుషిలో ఉన్నా, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ఈ రోజు ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. నేను ఎంత పర్సనల్ సైట్ వల్ల ఏమైతుందంటే టెన్ మినిట్స్ వెరిఫికేషన్ అయిపోతుంది. ఓన్లీ ఫేస్ స్కాన్ అడుగుతాడు, నెక్స్ట్ పాన్ కార్డ్ స్కాన్ అడుగుతాడు. అవి టూ ఉంటే టెన్ మినిట్స్ వెరిఫికేషన్ అయిపోతుంది. ఇక్కడ ఈ వ్యూస్ బట్టి ఒక్కొక్కరు లక్షలు సంపాదిస్తున్నారు, ఒక్కొక్కరికి మంత్లీ ఎన్నో ఎన్నో అమౌంట్ వస్తున్నాయి. ఈ చిన్న లాజిక్ తెలియదు. జస్ట్ సోషల్ మీడియాలో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి ఎంతో అమౌంట్ వస్తుంది.
Hello friends, welcome to my channel Srinu Trolls. ఈరోజు నేను ఫుల్ అంటే ఫుల్ ఖుషిలో ఉన్నా, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ఈరోజు నా ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అది మీకు తెలియాలంటే మీకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దానికి ఫస్ట్ పేమెంట్ వస్తే మీకు నా హ్యాపీనెస్ అనేది తెలుస్తుండే. సో don't worry, మీరు కూడా ఒక ఛానల్ క్రియేట్ చేయండి, మీకు కూడా యూట్యూబ్ పేమెంట్ వచ్చే వరకు నేను గైడ్ చేస్తాను. సో ఈ వీడియోలో ఏం చెప్పుకుందామంటే, నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు పేమెంట్ వచ్చే వరకు నేను ఏమేమి చేసిన, నేను ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, సో యూట్యూబ్ ఛానల్ మొత్తం ఇట్లా గ్రో ఉండాలంటే ఏమేమి చేయాలి, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో నాది ఆల్రెడీ టూ ఛానల్స్ పోయినాయి, అది మీకు తెలిసిందే. దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో తీసిన, కావాలంటే దాన్ని మీరు చూడకపోతే చూడండి. సో టూ ఛానల్స్ పోయినాయి. Third channel third channel monetization అవ్వడానికి ఒక వన్ మంత్ టైం తీసుకుంది అనుకోండి. So after monetization number verification అనేది ఉండే. సో నేను ఆల్రెడీ నా నంబర్ అనేది టూ ఛానల్స్కి యూజ్ చేసిన, అవి టూ రిమూవ్ అయినాయి కాబట్టి థర్డ్ ఛానల్కి మా ఫ్రెండ్ నెంబర్ అనేది యూజ్ చేసిన. సో నంబర్ వెరిఫికేషన్ తర్వాత ఛానల్ అనేది రివ్యూలోకి వెళ్ళిపోతుంది. సో నేను నా ఫేస్ యూజ్ చేసిన కాబట్టి నా ఛానల్ అనేది వన్ డేలో వెరిఫికేషన్ అయిపోయింది. దాని తర్వాత యాడ్సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. సో యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు మనం డీటెయిల్స్ ఇచ్చేస్తాం, ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి, మన పాన్ కార్డులో ఆధార్ కార్డులో ఎట్టుంటాయి అవి. సో డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మన ఇంటికి ఒక అడ్రస్ గూగుల్ పిన్ అనేది వస్తుంది. సో మనం యాడ్సెన్స్ అకౌంట్ వెరిఫికేషన్ చేసినప్పుడు టూ ఆప్షన్స్ అనేది ఇస్తాడు అతను. ఒకటేంది ఐడెంటిటీ వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ అనేది, ఇంకొకటి పర్సనల్ సైట్. సో నువ్వు సెకండ్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకో. పర్సనల్ సైట్ వల్ల ఏమవుతుందంటే టెన్ మినిట్స్లో నీ వెరిఫికేషన్ అయిపోతుంది. ఓన్లీ నీ ఫేస్ స్కానింగ్ అడుగుతాడు, నెక్స్ట్ నీ పాన్ కార్డ్ స్కానింగ్ అడుగుతాడు. అవి టూ ఉంటే టెన్ మినిట్స్లో వెరిఫికేషన్ అయిపోతుంది. అది కాకుండా నువ్వు ఫస్ట్ ఆప్షన్ యూజ్ చేసినావు అనుకో, నీ పిన్, నీ గూగుల్ కార్డ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఆ పిన్ అని నువ్వు థింకింగ్ అనే ఉంటావు. ఆ పోస్ట్ మ్యాన్ ఇస్తాడో ఇయ్యాడో. ఇంకేంది, ఆ పిన్ అనేది త్రీ టైమ్స్ రాకపోతే మొత్తానికి వేస్ట్ అయిపోతుంది, మానిటైజేషన్ కూడా వేస్ట్ అయిపోతుంది, నీకు ఆ గూగుల్ పిన్ యూజ్ చేయలేకపోతావు. సో సెకండ్ ఆప్షన్ యూజ్ చేసుకోండి, personal site best site. Ten మినిట్స్లో నీకు మొత్తం వెరిఫికేషన్ అయిపోతుంది, నీకు ప్రాబ్లం కూడా ఉండదు. సో నేను అదే యూజ్ చేసిన అనుకోండి. సో ఆ వెరిఫికేషన్ తర్వాత మనకి టెన్ డాలర్స్ అయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోవచ్చు. సో నాకు టెన్ డాలర్స్ అయిపోయింది. దాని తర్వాత నేను బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేసుకున్నా, నెక్స్ట్ ట్యాక్స్ పేమెంట్ కూడా యాడ్ చేసుకున్నా. దాని తర్వాత నాది రీసెంట్గా ఇప్పుడు నవంబర్ ట్వంటీ వన్కి నా పేమెంట్ అనేది రిలీజ్ అయింది. ఎంత పేమెంట్ వచ్చిందో కూడా మీకు చెప్తాను, సో don't worry. అది కూడా నాకు ఈ ఫ్రైడేనే వచ్చింది పేమెంట్. కొంచెం లేట్ అయింది వీడియో తీయడానికి, ఎందుకంటే నేను మా ఇంటికాడ ఉంటాను అనుకోండి, నేను వేరే ప్లేస్లో ఉంటాను. సో అవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయింది. సో మీరు కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి, మీకు కూడా పేమెంట్ వస్తుంది. పేమెంట్ ఎంత అంటే మీరు ఫుల్ షాక్ అవుతారు. సో అది వేరే విషయము.
నెక్స్ట్ యూఎస్ ట్యాక్స్ అయిపోయింది, పేమెంట్ కూడా వచ్చేసింది. సో పేమెంట్ ఎంత అంటే నాకు మొత్తం seven twenty nine seven twenty six dollars అనేవి వచ్చినాయి. దాంట్లో ట్యాక్స్ అనేది థర్టీ ఫోర్ ట్యాక్స్ తీసేయు. దాని తర్వాత మిగిలింది ఎంత, six twenty nine dollars. So ఒక్క డాలర్కి మన ఇండియన్ రూపీ ఎంత, eighty eight rupees. So one dollar is equal to eighty eight rupees. Six twenty nine dollars అంటే ఇక మీరు క్యాలిక్యులేట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎన్ని డాలర్స్ అవుతాయో. సో అన్ని డాలర్స్ అనేది నా first month payment, only one month payment. So ఈ పేమెంట్ బట్టి మీకు ఏం అర్థమవుతుంది, నువ్వు ఒకరి కింద పని చేసినావు అనుకో నీకు ఇంత పేమెంట్ రాదు. నువ్వు జాబ్ చేసినా ఇంత పేమెంట్ రాదు. నువ్వు జాబ్ చేసినావు అనుకో ఇంత పేమెంట్ అసలుకే రాదు. సో నేను ఏం చెప్తున్నాను అనుకో అని చెప్తున్నానంటే ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది. సో ఈ కొత్త సంవత్సరం నుంచి అయినా నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకో. సో డైలీ ఒక త్రీ వీడియోస్ అప్లోడ్ చేయడం అది ఎంత టాస్క్ కూడా కాదు. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం కూడా ఒక ప్రాబ్లం కూడా కాదు. సో నీ మెయిల్ ఉంటుంది, ఆ మెయిల్ తోటి యూట్యూబ్లో లాగిన్ అయిపో. డైలీ అంటే వీక్లీ ఒక త్రీ వీడియోస్ అప్లోడ్ చేయు. ఇంకా త్రీ వీడియోస్ కింద కామెంట్స్ వస్తాయి కదా, సో త్రీ కామెంట్స్కి కంపల్సరీ రిప్లై ఇచ్చామనుకో నీది అనేది గ్రో అనేది పెరుగుతుంది. ఈరోజు గ్రో కాకపోతే రేపు గ్రో అవుతుంది. సో ఇట్లా ఛానల్ పెట్టుకో. ఎందుకంటే నాది నీది ఒకటే ఏజ్ అనుకో బ్రో. ఇప్పుడు నువ్వు ఒకరి కింద పని చేసినావు అనుకో, ఒక జాబ్ చేస్తావు అనుకో, నీకు అంత పేమెంట్ రాదు. ఇక్కడ ఏంది వ్యూస్ని బట్టి ఒక్కొక్కరు లక్షల్లో సంపాదిస్తున్నారు, ఒక్కొక్కరికి మంత్లీ ఎన్నో ఎన్నెన్నో అమౌంట్స్ వస్తున్నాయి. ఈ చిన్న లాజిక్ తెలియదు. జస్ట్ మనం సోషల్ మీడియాలో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి ఎంతో అమౌంట్ వస్తుంది. అది మీరు కొంచెం తెలుసుకొని చిన్న లాజిక్ మీకు తెలుసుకుంటే వీడియోస్ అప్లోడ్ చేయడం పెద్ద టాస్క్ కాదు. డైలీ ఇన్ని ఇన్ని అని వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. సో మీకు ఫుల్ అమౌంట్ అనేది వచ్చేస్తుంది. సో ప్రాబ్లం కాదు. సో నా ఫస్ట్ అమౌంట్ అనేది వచ్చింది కదా, ఫస్ట్ అమౌంట్ వచ్చిన తర్వాత నేను మా ఫస్ట్ మా నాన్నకు కాల్ చేసిన. మా నాన్నకు కాల్ చేసి డాడీ లవ్ you daddy అని చెప్పిన. మా నాన్న ముంగటి నుంచి లవ్ you to బెటా అన్నాడు. ఏమైంది యూట్యూబ్ పేమెంట్ ఏమైనా వచ్చినాయా అని అడిగిండు మా నాన్న ఫస్ట్. ఎందుకంటే మా నాన్న అంటే నేను బ్యాంక్ చుట్టూ తిరుగుతున్నా యూట్యూబ్ పేమెంట్ కోసం అని మా నాన్నకు తెలుసు, షిఫ్ట్ కోడ్ కోసం. ఎందుకంటే మా బ్యాంక్కి షిఫ్ట్ కోడ్ లేదు. సో నేను వేరే బ్యాంక్ షిఫ్ట్ కోడ్ అనేది యూజ్ చేసిన. సో ఇంటర్నేషనల్ పేమెంట్స్కి షిఫ్ట్ కోడ్ అనేది కంపల్సరీ కావాలా. సో నా పేమెంట్ అనేది ఆ షిఫ్ట్ కోడ్ నా బ్యాంక్ దగ్గరకు వచ్చింది. ఆ మ్యామ్ కాల్ చేసింది, నీ పాన్ కార్డ్ లింక్ లేదు, పోయి లింక్ చేసుకొని నెంబర్కి రిటర్న్ కాల్ చేయని చెప్పింది. సో నేను నా బ్యాంక్కి వెళ్ళి నా పాన్ కార్డ్ లింక్ చేసుకున్నా. లింక్ చేసుకున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తలేరు. సో అది ప్రాబ్లం అయింది. దానికోసం మా నాన్న కూడా ఇక ఫుల్ డల్ అయిపోయిండు. నా కొడుకు ఇట్లా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాడు, పాపం ఇంత కష్టపడుతున్నాడు, పేమెంట్ ఇట్లా అయిపోయిందని ఫుల్ బాధపడుతుండే. సో మా నాన్నకు కాల్ చేసి చెప్పిన పేమెంట్ వచ్చేసిందని. మా నాన్న ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయిండు, లాస్ట్కి సాధించిన కొడుకా అన్నాడు. సో ఇది చిన్న చిన్న లాజిక్. మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ పోదాం, పోతే ఏమవుతుందంటే మనకి పేమెంట్ వస్తుంది. సో ఇటు నువ్వు చదువుకో, చదువుకోవడం ఆపమని చెప్తలేదు బ్రో, చదువుతూనే ఇటు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ పో. సో యూట్యూబ్ నుంచి మనకి అమౌంట్ అనేది వస్తుంది. అమౌంట్ వస్తే ఫుల్ ఖుష్, ఎంతైనా సంపాదించవచ్చు, యూట్యూబ్ మనకు ఫుల్ ఇస్తుంది. సో ఇది నేను మీకు చెప్తున్నాను తప్పుగా అనుకోకండి, ఏదో నాకు ఇట్లా జరిగింది కాబట్టి ఇన్స్పైరింగ్గా ఉంటుందని నేను మీకు చెప్తున్నా అంతే.
అంతే తప్ప ఇంకేం లేదు. నేను కూడా ఒక చిన్న క్రియేటర్ని, నాది ఫస్ట్ పేమెంట్. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇట్లా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఏం అప్లోడ్ చేయాలా, కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలా, కింద హ్యాష్ ట్యాగ్స్ ఏంది, అవన్నీ మీకు డౌట్ అనిపిస్తే నాకు అడగండి, కింద కామెంట్ చేయండి. బ్రో ఇట్లా వీడియోస్ కావాలా, మీరు ఎట్లా వీడియోస్ ఇస్తారు, ఎడిట్ దేంట్లో చేస్తారు, అట్లాంటివి అడిగితే నేను దానికి కూడా ఒక వీడియో అనేది క్రియేట్ చేస్తాను. నేను దేంట్లో ఎడిట్ చేస్తానో అది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. See you then, bye bye. Support చేస్తుండండి friends.